ఈ సూక్తిలో శ్రీమాన్ గట్టుగారు మంచి మాటలు తెలియజేస్తున్నారు. రుణం తీరిపోతే ఏ బంధమైనా నిలవదు. రుణం ఉంటేనే ఎవరితోనైనా స్నేహాలు బాంధవ్యాలు కలుస్తాయి. మనకు ఎవరైనా ఎదురుపడినా లేక మాట కలిపినా కూడా అది కూడా రుణానుబంధమే. రుణం అనేది లేకుంటే ఎవరిని కలలో కూడా మనం చూడలేము. ఇక రుణం తీరిపోతే ఏ బంధమైనా కూడా ఒక్క క్షణం కూడా మన వద్ద నిలబడదు. ఈ రుణానుబంధం విలువ తెలుసుకొని మసలుకోవాలి. ఏ బంధమైనా వదిలేసినా ఆ బంధం వల్ల బాధ కలిగినా బాధపడకండి. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయా అని ఒక ఆర్యోక్తి మనం తెలుసుకొని ఉన్నాం. ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో అని ఓ సినిమా కవి కూడా ఈ బంధాల గురించి చక్కగా తెలియజేశారు. ఈ బంధం రుణం వల్ల వస్తుందా రాదా అనేది ఒక పక్కన పెడితే, ఎవరికి ఈ జన్మలో ఒకడికి పుత్రుడిగా జన్మించడం అంటే ఆ తండ్రికి కానీ ఆ పిల్లవాడికి కానీ ఎవరికో ఒకరు పూర్వజన్మలో రుణపడి ఉంటారు. ఆ రుణం తీర్చుకోవడం కోసమే ఇక్కడికి వస్తారు. అలాగే జీవుడు పూర్వకర్మలో చేసినటువంటి, పూర్వజన్మలో చేసినటువంటి ఆ రుణాన్ని తీర్చుకోవడం కోసం, ఆ పుణ్యపాప కర్మల ఫలితాలను అనుభవించడం కోసమే ఈ లోకంలోకి వచ్చి వాటిని అనుభవించిన తర్వాత ఆ వాటి యొక్క రుణాన్ని తీర్చుకున్న తర్వాతనే వెళ్ళిపోతారు. ఎవరైనా మన నుండి దూరమైతే అయ్యో అప్పుడే కాలం తీరిందా, మన బంధం తెగిపోయిందా, రుణం తీరిపోయిందా అంటూ ఉంటాం. అలాగే వాడికి ఈ భూమి మీద రుణం తీరిపోయింది లేక ఈ భూమి మీద గింజలు లేకుండా పోయాయని గతించిన వారి గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. అంటే వాడు ఇంత తినాలి, ఇంత భోజనం చేయాలి అని రుణం ఉంది, అంతవరకు తిని వెళ్ళిపోయాడు. ఇక అంతకన్నా ఎక్కువ తినడానికి అతనికి ఇక్కడ అవకాశమే లేదు అని చెప్తుంటారు. ఇలా ప్రతి బంధము మోక్షం కోసమే అని తెలుసుకోవాలి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి.